వీణవంక మండల కేంద్రంలో గంజాయిపై అవగాహన సదస్సు నిర్వహించారు. వీణవంక మండల కేంద్రంలో ఎస్ఐ తోట తిరుపతి ఆధ్వర్యంలో జరిగిన గంజాయిపై అవగాహన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమంలో జమ్మికుంట సీఐ కోరే కిషోర్ బస్టాండ్ కూడలి వద్ద విద్యార్థుల్ని, గ్రామ ప్రజలను ఉద్దేశించి వారికి గంజాయిపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ అవగాహన సదస్సు కార్యక్రమంలో ఎక్కువగా గంజాయి తీసుకునే వారు పద్దెనిమిది సంవత్సరాల ఇరవై ఐదు సంవత్సరాల యువకులు ఎక్కువగా పట్టుబడుతున్నారని తెలిపారు. ఈ గంజాయికి అలవాటు పడడం వల్ల ఒక మనిషి యొక్క ప్రవర్తన మూడు నెలల్లో అతని ప్రవర్తన మారిపోతుంది. దాని ద్వారా అతని చుట్టుపక్కల ఉండే తోటి మిత్రులు మరియు గ్రామ ప్రజలతో అసభ్యంగా ప్రవర్తించడం జరుగుతుంది. లేనిపోని విషయాల్లో తలదూర్చడం, ప్రతి విషయంలో గొడవలకు వెళ్లడం లాంటివి చేస్తూ ఎక్కడా కూడా ప్రతి విషయంలో వీరి ప్రవర్తన మారిపోతూ ఉంటుంది. ఎక్కువగా వీరు రాత్రి తొమ్మిది గంటల నుండి పదకొండు గంటల వరకు తిరగడం జరుగుతుంది. ప్రతి గ్రామంలో వీరిపై ప్రత్యేక నిఘా పెట్టడం జరుగుతుంది. అలాగే కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇలాంటి వ్యక్తులు మీరు ఎక్కడైనా అనుమానాస్పదంగా కనిపిస్తే మీరు నేరుగా వచ్చి పోలీస్ స్టేషన్లో సంప్రదించవచ్చు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ తోట తిరుపతి, గ్రామ పెద్దలు, యువకులు పాల్గొన్నారు.
చెప్పేది ఏంటంటే, మీరు మీకు కూడా ఏంటంటే యూత్ అంటే మీ పిల్లలు కూడా యూత్ అయి ఉంటారు ఇళ్ళల్లో. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో కొంచెం అబ్జర్వేషన్ పెట్టాలి మీ పిల్లల మీద.
సోనియా గాంధీ ఫోన్ చేస్తున్నా.
ఏం చేస్తున్నారు, వాడు ఉత్తే తెలిసిపోతాడు. ఫస్ట్ తాగితే తెలియదు, మూడు నెలలకు వాడికి ఇట్లా అవుతాడు, వాడి ప్రవర్తన చేంజ్ అవుతుంది, ప్రతి ఒక్కటి చేంజ్ అవుతుంది. రెండోది, మీరు ఖచ్చితంగా ఒకవేళ మీకు తెలిసింటే మాత్రం ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఇస్తే గోప్యంగానే ఉంచుతాం విషయాలు. రెండోది ఏంటంటే, మేము ప్రతి విలేజ్లో కూడా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తున్నాం. రోడ్ల మీద ఎవడెవడు తిరుగుతాడు, ఆ ఏడు తర్వాత ఎక్కడ పెట్టి ముచ్చట్లు పెడతాడు, ఏ గ్యాంగ్ ఏడ కూర్చుంటుంది, ఎవడే అడ్డ మీద కూర్చొని ముచ్చట్లు పెడతాను, ఏడ తాగుతాను అనేది అన్ని తీస్తాను. మా సిపి గారి ఆదేశాల మేరకు ఏసీపీ గారి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. వేరే ఏ వ్యసనమైనా ఏం కాదు, గంజాయి తాగడం అనేది ఎందుకంటే ఇప్పుడు పల్లెలలో కూడా మెల్లమెల్ల మెల్లమెల్ల వచ్చేసింది. ఎందుకంటే దానికి ఒక రీజన్ ఉంది. ఇప్పుడు ఒక బీరు ఒక మత్తు తాగండి అంటే రెండు వందల యాభై మూడు వందలు అవుతుంది. అవి మనకు ఏమవుతుంది, ఒక్కటి తాగిన రోజు ఫస్ట్ మంచిగా అనిపిస్తుంది, రెండు పది తాగినా మనకి ఎక్కది. తాగేటానికి అలవాటైనాక తినగ తినగ వేపాకు తీయగా ఉన్న సామెత ఎందుకు వచ్చింది?